రిపోర్టర్కి పేరు పేరున మా ధన్యవాదాలు. ఇక్కడున్న మా పిల్లలందరూ కూడా విన్ అయ్యారు. తను దివిజిత్, తను Little Junior Mister South India win అయ్యాడు. తిను at very young age 13 ఇయర్స్కే she became the Little Miss South India, and he's into 3 to 6 years category. He won Little Mister South India, and he also win Mister Teen South India. His name is Nandan. So it's a very proud moment as a parents. And ఈ ఆపర్చునిటీ ఇచ్చిన కౌశల్ గారికి, నీలిమ గారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. అండ్ thank you ఇది ప్రమోట్ చేస్తున్నందుకు. హైదరాబాద్లోనే ఇది చాలా పెద్ద ఈవెంట్ అండి. అంటే డిఫరెంట్ స్టేట్స్ నుంచి పిల్లలు తీసుకొని మిస్టర్ సౌత్ ఇండియా అనేది కండక్ట్ చేశారు. అందులో ఒక్కొక్క ఈచ్ కేటగిరీలో ఇప్పుడు దివిజిత్ ఉన్నాడంటే తినే కేటగిరీలో 350, తినే దాంట్లో 350, మా బాబు దాంట్లో 350. సో వీళ్ళందరూ కూడా డిఫరెంట్ కేటగిరీస్లో 350 మెంబర్స్ నుంచి వన్ అనేది it's not an easy అండి.
సీజన్ 2 విన్నర్ అయినటువంటి కౌశల్ ముండా గారు మొన్న South India children's
Pageant. Little Miss and Mister South India.
Little Mister and Missus South India competition conduct చేయడం జరిగింది హైదరాబాద్లో మొన్న 26th 25th ఆ టైంలో. మరి వాళ్ళు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తూ దాదాపుగా ఎర్లీ మార్నింగ్ 7 వరకు కూడా ఆ ప్రోగ్రామ్ కంటిన్యూ అయినటువంటి పరిస్థితి. అంత టైం దానికి స్పేర్ చేసి కండక్ట్ చేసినటువంటి ఎవరైతే కండక్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, మరి దాంట్లో విన్నర్స్ మన విశాఖపట్నం వాసులని చెప్పడానికి గర్విస్తూ, మరి పాప దీక్ష ఈ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవడం అనేదాన్ని మరొకసారి జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున తనకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయడానికి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలా
To all, myself Nandan Tej. I am 11 years old, studying grade 5 from Vizag.
Singing and modeling. I want to become a supermodel and a dancer when I grow up. Thank you. I am from Vizag.
Well, I'm excited to be here today. My student LKG at the Vidyam School. I love to play cricket and dance. I want to become an actor. By the way, I am 4 years old. Little bundle, massive punch. అయినా మనల్లా వదిలాపది కలిసి కదా ఓజీ. నమస్తే.
Very glad to sit in front of you all today because we performed in South Indian level. Ante there are five different kinds of states who all came for the show and we've stood as the winners. అంటే చాలామంది ఏమంటున్నారంటే వైజాగ్ వాళ్ళకి ఫేవరెటిజం చూపిస్తున్నారా షో వాళ్ళు ఇది అది అంటే, we've just said one thing, మా వైజాగ్లో మోడల్స్ ఎక్కువ, మా వైజాగ్ వాళ్ళ పవర్ అని చెప్పి. So this is Divijit, this is Yuva Varma and that is Nandan. We've stood as the winners in different different categories and we are very proud of ourselves and we are very thankful to our parents, our mentors, our choreographers and all the team of Little Miss and Mr. South India. We are